కేంద్రం రాష్ట్రానికి సరిపోడు పంపినని కేంద్రం అంటుంది, రాష్ట్రం కేంద్రం నాకు పంపలేదు నా ఐదో కుట్రతోనని రాష్ట్రం అంటుంది.
అంటుంది. మరి మధ్యలో ఏమైపోతున్నా యూరియా బస్తాలన్నీ?
ఈ రెండింటి మధ్యలో మరి రాష్ట్ర ప్రభుత్వం బ్లాక్ మెయిల్ చేస్తుందా లేకపోతే కేంద్రమే చేస్తుందా?
కేంద్ర
వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండ్ లేక మమ్మల్ని ఇబ్బంది పెడతారు.
మరి ఇబ్బందే కదా మరి ఇట్లా.
ఇబ్బంది.
మరి ఎట్లా మరి గతంలో ఇట్టే ఉండేనా?
కాంగ్రెస్ పరిపాలన ఎప్పుడు వచ్చినా ఇట్లే ఉంటుంది.
మరి ఎందుకు వచ్చింది మరి ఇట్లా? ఇట్లున్నదని తెలిసి కూడా.
అది ఏందో తెలియదు, అదేందో తెలియదు.
అమ్మ, ఇదే మ్యాజిక్ ఉంది ఎందుకు?
మరి కేసీఆర్ 10 ఏళ్ళు చేసిండు, యూరియాకు ఒక్కనాడు లైన్లు కట్టలే, కుల్లగా దొరికింది.
మరి వీళ్ళు ఎందుకు అంటే కావాలని కడుతున్నారు ఏంది మీరు?
మరి కేసీఆర్కు మోడీకి పడకపోయేది, అయినా కుల్లగా దొరికింది యూరియా.
అవును,
మరి ఇలా రేవంత్ రెడ్డికును మోడీకి పడది, అయినా మరి ఇలా షార్టేజ్ అవుతుంది
అదే పడుతుంది. వాళ్ళిద్దరు బాయ్ బాయ్గా పెద్ద అన్న చిన్న అన్న అనుకుంటారుగా.
అనుకుంటారు.
మరి ఎందుకు ఇట్లా వస్తలేదు?
మరి ఎందుకు అవుతుందో వాళ్ళిద్దరు అండర్స్టాండ్ కావాలా.
మీ మీద కోపం పెట్టుకుంటే ఏమైనా రైతుల మీద కోపం ఉన్నట్టు
ఇక రైతుల మీద ఈర్ష కావచ్చు, అటు మోడీ కానీ ఇటు రేవంత్ కానీ.
ఏది రేవంత్ రెడ్డి ఎందుకు మరి మీరు వేయలే మీరు ఓట్లు?
ఏమో మరి మాకు మేము ఏం పాపం వేయకపోతే గెలిచిండా
అంతే మరి ఓట్లు వేసినాక మీ మీద ఎందుకు ఏడ్చలే?
ఏమో మరి మా బాధ ఏందో, మా బాధను వాళ్ళు అర్థం చేసుకుంటలేరు, వీళ్ళు అర్థం చేసుకుంటలేరు.